Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kadapa జిల్లాలో టీడీపీపై రగులుతున్న కీలక సామాజిక వర్గం. ఉమ్మడి కడప జిల్లాలో టీడీపీపై బలిజలు రగులుతున్నారు. కడప, రాజంపేట, రాయచోటి, మైదుకూరు నియోజకవర్గాలలో బలిజ సామాజిక వర్గీయులు గెలుపోటములను ప్రభావితం చేసేంత బలంగా ఉన్నారు. అయితే రాజకీయంగా తమకు సరైన ప్రాధాన్యం ఇవ్వలేదని కూటమి ప్రభుత్వంపై వాళ్లంతా గుర్రుగా ఉన్నారు. ఉమ్మడి వైఎస్ఆర్ కడప జిల్లాలో మెజారిటీ బలిజ ఓటర్లు మొదటి నుంచి టీడీపీకి మద్దతుగా ఉంటున్నారు. అయితే రాజకీయంగా వాడుకోవడమే తప్ప అధికారంలో ఉన్నప్పుడు ప్రాధాన్యం కలిగిన పదవులు ఇవ్వలేదన్న అసంతృప్తి తీవ్రంగా ఉంది. రాయచోటికి చెందిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరిన సంగతి తెలిసిందే. రాజంపేట, రాయచోటి నియోజకవర్గాల్లో సుగవాసి కుటుంబానికి బలిజల్లో బలమైన పట్టు ఉంది. ఆయన్ను టీడీపీ పోగొట్టుకుంది. ప్రస్తుతానికి వస్తే కడపకు చెందిన టీడీపీ బలిజ నాయకుడు, ఆ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బాలిశెట్టి హరిప్రసాద్ తీవ్ర ఆవేదన, ఆగ్రహం, నిరసన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వివిధ కార్పొరేషన్లకు డైరెక్టర్లను నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇందులో భాగంగా కడప నగర టీడీపీ నాయకుడు బాలిశెట్టి హరిప్రసాద్కు A P state ware housing corporation director పదవి దక్కింది. సహజంగా పదవి వస్తే ఆనందంతో కేరింతలు కొట్టే నాయకుల్ని చూశాం. కానీ హరిప్రసాద్ మాత్రం తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. డైరెక్టర్ పదవి ఇచ్చి తనను, తన సామాజిక వర్గాన్ని అవమానించారని ఆయన విరుచుకుపడుతూ ఒక ప్రకటన విడుదల చేయడం గమనార్హం. తనకు పదవి ఇచ్చిన పాలకులపై ఆయన వ్యంగ్యాస్త్రాలు విసరడం విశేషం. పార్టీలో నా సీనియారిటీని, కష్టాన్ని గుర్తించి డైరెక్టర్ పదవి ఇప్పించిన జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే మాధవిరెడ్డికి కృతజ్ఞతలు. అంత పెద్ద పదవిని స్వీకరించే స్థాయి నాకు లేదు. ఆ పదవిని ఇతరులకు ఇప్పించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నా. బలమైన సామాజిక వర్గాన్ని ఇంతలా కించపరచడాన్ని మా సామాజిక వర్గం జీర్ణించుకోలేకపోతోంది అంటూ తన నిరసన, అసమ్మతిని ఆయన ప్రకటించారు. వైఎస్ఆర్ కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడు వాసు, ఆయన భార్య కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై తనదైన రీతిలో ఆయన వెటకారం ప్రదర్శించారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మద్దతు ఉందనే ఉద్దేశంతో టీడీపీలోని బలిజ, కాపులను అధిష్టానం విస్మరిస్తోందని చాలా కాలంగా ఆయన విమర్శలు చేస్తున్నారు. ఏదో ఒక పదవి ఇచ్చామని చెప్పుకోవడానికి ఎమ్మెల్యే మాధవిరెడ్డి, ఆమె భర్త వాసు కలిసి తనకు డైరెక్టర్ పదవి ఇప్పించారనేది హరిప్రసాద్ భావన. సుదీర్ఘకాలంగా టీడీపీలో కొనసాగుతున్న తనకు డైరెక్టర్ పదవి ఇవ్వడం గౌరవించడం కాదని అవమానించడమే అని ఆయన మండిపడుతున్నారు. ఇది బలిజలను ముమ్మాటికి కించపరచడమేనని మండిపడుతున్నారు.